కూసోపోరా అదే తాగాను.
కదా పొద్దున
ఎందుకే భయమా?
టయానికి ఎందుకే మళ్ళీ పొద్దున కూర్చొని మళ్ళీ ఎందుకు అన్నిట్లో నీకు పది కిలోలు వేసేస్తారా నీ మంది పెట్టినప్పుడు.
అన్న మీరు రైతులు కదా, మీరు స్వయాన కూడా రైతే కదా, అంతే కదా? దొరసన కంటే రైతు అంటేనే బాగుంటుంది. తెలుసు. మాదే రైతు. అయితే మళ్ళీ సహా.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో మన సహదేవ్ అన్న రెండో రోజు రైతు కోసం దీక్ష కోసం నిరాదీక్ష చేస్తాడు. దానికి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున అన్నకు మద్దతు తెలియజేస్తూ న్యాయమైనటువంటి పోరాటం చేస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి రైతులకు హామీలు ఏవైతున్నాయో ఆరు గ్యారెంటీలు, దాంట్లో ముఖ్యంగా రైతు బంధు అనేటువంటిది ప్రధానమైంది. రైతు బంధు ఇవ్వకుండా కేవలం రుణాన్ని మాఫీ చేసి చెప్పి చేతులు దులుపుకున్నాడు. ఆయన అమాస అంటాడు, పున్నం అంటాడు, సొరకాయల వాద బీరకాయల వాద చెప్పి మరి దేవుళ్ళ మీద కొట్టేసి ఆగస్టు పదిహేను అంటే అది పోయింది, డిసెంబర్ పోయింది, జనవరి వస్తుంది. ఇట్లా మీరు డిసెంబర్ లోపట్ల ఎన్నికలకు పోకముందే వేస్తేనే మీ ప్రభుత్వానికి పుట్టగతులు ఉంటాయి. లేదంటే జనవరి ఫిబ్రవరిలో వచ్చేటువంటి సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు, రైతు, ముఖ్యంగా రైతులు చాలా అగ్రహాశంతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు గిట్టుబాటు ధర లేదు, నువ్వు ఇచ్చిన రుణమాఫీతోటి వాళ్ళకు ఉపశమనం లేదు. ప్రధానంగా వాళ్ళకి కావాల్సింది రైతు బంధు అనేటువంటిది, రైతు బీమా అనేటువంటిది చాలా కీలకమైంది. ఈ రైతు బంధు అనేది తక్షణం వేయాలి. ఇప్పుడు వానాకాలం పంట పోయింది, ఇప్పుడు యాసింగ్ పంట కూడా వస్తుంది. రెండు పంటలకు కలిపి ఏకకాలంలో ఇవ్వాలి. అంతే తప్ప నువ్వు కేసీఆర్ అప్పుల పాలు చేసిండు కాబట్టి, నేను అప్పులకు వడ్డీ కడతాను కాబట్టి నేను ఎలదీయలేకపోతానని చెప్పి చెప్తాను. ఇదంతా కాదు, నువ్వు రైతులకు ఆనాడు చెప్పలే. నీ మా ప్రభుత్వం వస్తే కేసీఆర్ కంటే మేము చాలా బాగా చేస్తామని చెప్పి నువ్వు కేసీఆర్ తలదన్న విధంగా నా పరిపాలన ఉంటుందని చెప్పి ప్రజాపాలన ఉంటుంది అంటాను. మరి నిజంగా ప్రజాపాలన ఉంటే రైతులకు ఎందుకు బేడీలు వేస్తాను? లగిచర్ల సంగతి ఏంది, దామగుండం సంగతి ఏంది, లేకపోతే ఇంకా మిగతా ఉన్నటువంటి నిర్మల జిల్లా జరిగేటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ తోటి, లేకపోతే రాడర్ వ్యవస్థ కోసం అక్కడ రైతుల భూములు నువ్వు అలా రెండు రకాల పంటలు పండే భూములు గుంజుకుంటా ఉన్నావు. రెండు వందల ఎకరాలు కావాల్సింది ఆరు వేల ఎనిమిది ఎకరాలు గుంజుకుంటాను. నీ పరిపాలన ఏంది అని చెప్పి మేము గుంజుతా ఉన్నాం. కాబట్టి అక్కడ దామగుండం కానీ అక్కడ జరిగేటువంటి వాటిని కూడా మేము ఖండిస్తా ఉన్నాం. తక్షణం ఇక్కడ సాదేవుడు అనేది ఏదైతే చేపట్టిండో ఒక సాదేవ్ అనేది చేపట్టేటువంటిది ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ఉద్యమాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రతి రైతు యొక్క మనోవేదనానికి గురి కావద్దని చెప్పే వారందరి పక్షాన స్వయాన దంతాల సాదేవాన్ని ఇవాళ కూర్చోవడం జరిగింది. కాబట్టి బేతమల్ల సాదేవాన్ని కూర్చోవడం జరిగింది. బేతమల్ల సాదేవాన్ని ఒక్కడే అని చెప్పి నువ్వు చూసుకుంటుంటే ఇది దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతమవుతుంది. ప్రతి రైతు యొక్క గుండె రగిలిపోతా ఉంది. వాళ్ళందరికీ ప్రతిబింబమే మన బేతమల్ల సాదేవుడని కూర్చున్న దీక్ష రెండో రోజు చేరుకుంది. వారికి అభినందన తెలియజేస్తూ.
ప్రభుత్వం వెంటనే ఈ న్యాయమైన డిమాండ్ పరిష్కరించకపోతే అఖిల భారత రైతు కూలీల సంఘంగా ఇటు పేదమల సాధన చేసేటువంటి పోరాటానికి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు పెద్ద ఎత్తున సమీకరించి రేవంత్ రెడ్డి మెడలు వంచి ఈ రైతు బంధుని, రైతు బీమాని సాధించుకొని తీరుతామని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.